అందరికీ నమస్కారం. ఈరోజు మనం నల్గొండ నాగన్న గారితో ఉన్నాం. అయితే ఆయన ఆస్తి వివరాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే నల్గొండ నాగన్న గారు, మీరు ఏమేమి కనుగొన్నారో కొంచెం చెప్పగలరా మా ప్రేక్షకులకి?
నమస్కారం అండి. నాకున్న ఆస్తి వివరాల గురించి అంటే నాకే తెలీదు ఎంత ఉందో ఆస్తి. ఎందుకంటే చాలా ఆస్తులున్నాయి. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఒక ఏండ్ల నుంచి ఉంటున్నాయి. మా ఇంట్లో ఉన్న వస్తువులకు ఎంత విలువ ఉంటదో, నేను వాడే వస్తువులు చాలా వస్తువులుంటాయి.
ఎన్నుంటాయి?
నేను వాడే వస్తువులకు ఎంత విలువ ఉంటది, అయి ఎన్ని కోట్లు ఉంటదో నాకే తెలీదు. నేను వాడే వస్తువులు కూడా చాలా వరకు కోట్లలో ఉంటాయి. ఇప్పుడు నేను ఎప్పుడు వాటిని లెక్కించలేదు. వాటి వాటి విలువ వివరాలు కూడా నాకు పూర్తిగా తెలీదు. కాకపోతే కొన్ని విలువైన వస్తువులు నేను వాడుతూ ఉంటాను. కొన్ని వందల కోట్ల విలువైన వస్తువులు కూడా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా నేను వాడే కారైతే చాలా కాస్ట్‌లీ. కాస్ట్‌లీ కారొచ్చేసి 1200,00,00,000 ఉంటది దాదాపు. అది ఎవరు చెప్పినా నమ్మరు. 1200,00,00,000 ఉంటది. ఆ కారు కూడా ఇక్కడ ఇప్పుడు కాదు. వేరే యూఎస్ కంట్రీస్‌లో వేరే మెయిన్ ఇంజినీర్స్‌తో తయారీ చేపిచ్చి, దాన్ని వజ్రాలు, డైమండ్సు, గోల్డ్‌తో తయారు చేపిచ్చింది. ఆ తర్వాత దాన్ని ఇక్కడికి ఇంపోర్ట్ చేపిచ్చా. కానీ ఈ రోడ్ల పైన ఆ కారు తిరగలేదు. అందుకే ఎవరికి కనబడదు. ఆ కారు కేవలం నా ఫార్మ్ హౌస్‌లోనే దానికి సెపరేట్‌గా ఒక రోడ్ ఏపిచ్చి నేను విశ్రాంతి, నేను కొంచెం రిలాక్స్ అవ్వడానికి అప్పుడప్పుడు మాత్రమే వాడుతుంటాను. ఇక కొన్ని అలాగే కారుతో పాటు కొన్ని కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి. నేను వాడే కుక్కపిల్ల కూడా చాలా విలువైంది. అది ఒక 120,00,00,000 దాకా ఉంటది. ఆ కుక్కపిల్ల అంటే దాన్ని కుక్కపిల్ల అనం, మేము టాకీ అని పిలుస్తాము. అది 120,00,00,000 దాకా ఉంటది. ఆ 120,00,00,000 అది అది కూడా చాలా విలువైంది. అది అమెరికా నుంచి తెప్పించిందే. ఒక సెపరేట్ బ్రీడ్ అన్నట్టు. అది ఇప్పుడు కాదు, చాలా అరుదైనది. అంటే ఆ కుక్క జాతికి చెందింది. ఇప్పుడు ఇప్పుడు ఆ జాతి లేదు, దాని తల్లి లేదు. అయినా ఇదొక్కటే ఆ ప్రపంచంలో ఇప్పుడు 4 కుక్కపిల్లలున్నాయి. అలా ఆ బ్రీడ్‌కి సంబంధించి. అందులో ఒకటి నా దగ్గర ఉన్నది. ఇక మిగతా 3 వేరే దేశాల వాళ్ళు, వేరే వాళ్ళ దగ్గర ఉండొచ్చు.
మిగిలిన మూడు?
అది తెలీదు. నాకు తెలిసినంత వరకైతే వాళ్ళు చెప్పింది 4 మాత్రమే ఉన్నాయి ఆ జాతికి సంబంధించినవి. ఇక ముఖ్యంగా ఇగ నేను వాడే బిల్లయితే ఇది వేరే ప్లానెట్ నుంచి తెప్పించింది సెపరేట్‌గా. అంటే మనము ఇక్కడ కలపను తయారు చేసి కలప నుంచి అదే కలప నుంచి పేపర్ తయారు చేస్తారు కదా! అలాగే వేరే గ్రహం మీద మార్స్ మీద పెరిగిన చెట్టు నుంచి తయారు చేసిన కాగితంతో తయారు చేసిన కాగితంతో తయారు చేసి దీన్ని డైమండ్స్‌తో పొదిగించామన్నట్టు. వైట్ డైమండ్స్ అని చుట్టూ డైమండ్స్‌తో తయారు చేసింది. మొత్తము దాదాపుగా ఇది 12,000,00,00,000 ఉంటది. అంటే ఈ డైమండ్స్ కూడా ఇక్కడ కాదు. వేరే మార్స్ మీద <clears throat> treasure hunt చేస్తే, తవ్వకాలు జరిపితే అందులో బయటపడ్డ బంగారముగా డైమండ్స్‌తో తయారు చేసింది. వైట్ అంతా. ఇది చాలా ఆ!
మరి మరి ఇది ఆరెంజ్ కలర్ మొత్తం ఏంటి?
ఇదంతా న్యూమరికల్ లెటర్స్ ఇవన్నీ. ఏందంటే నాకు గత 400 సంవత్సరాలుగా న్యూమరికల్‌గా నాకు నాకు సపోర్ట్ అంటే నాకు జాతకం చెప్పే ఒక పెద్దాయన అంటే నాకు ఆయన నాకు కేటాయించిందన్నట్టు. ఇవి కూడా వీటి కూడా డైమండ్స్ ఉన్నాయి లోపల. కాకపోతే ఏందంటే ఈ లెటర్స్ అనేవి నాకెప్పుడు ఉంటే నాకు కొంచెం మంచి జరుగుతదని న్యూమరికల్ లెటర్స్ ఇవి వీటిని యాడ్ చేశారు. ఇలా లెటర్స్ రూపంలో వాటిని పెట్టిండు. ఇది అన్నట్టు. సో, ఆయన 400 సంవత్సరాలుగా నా పుట్టు అంటే ఇప్పటికి నేను 2 సార్లు జన్మించానంట. అదే చెప్తూ ఉంటాడు. <clears throat> అందుకే నాకు ఈ లెటర్స్ ఎప్పుడు నాతో ఉంటే నాకు మంచి జరుగుతుందని. ఇక ఈ తాడు కూడా చాలా విలువైంది. ఈ తాడు ఇక్కడి తాడు కాదు. ఈ తాడు చాలా అరుదైనది. ఒక 1000 సంవత్సరాల క్రితము వాడిన తాడట. అంటే ఈ తాడు చాలా అంటే ఇది అప్పట్లో ఆదిమానవ 1000, 2000 సంవత్సరాల క్రితం మానవులు తొలిగా వాడిన తాడు దారమాట ఇది. అందుకే దీనికి కూడా చాలా విలువైనవి ఉంటాయి. ఇక ముఖ్యంగా వచ్చేసి నేను వాడే కొన్ని ఉంటాయి. బ్రేస్ నేను పెట్టుకునే ఈ బ్రేస్, ఇది మామూలుగా బ్రేస్లెట్, మామూలుగా బ్యాడ్జ్ లాగా వాడతాను దీన్ని. ఇది వచ్చేసి ఇది మార్స్ మీద పెరిగిన చెట్టు ఆకు ఇది. మార్స్ మీద వేరే గ్రహం మీద సపరేట్‌గా మేమందరం ఫ్యామిలీ అందరం పిక్నిక్‌గా వెళ్ళినప్పుడు చెట్లు చాలా అరుదైన చెట్లలో ఒక చెట్టైనా ఆకు నుంచి ఆకుతో తయారు చేసింది. ఇది అక్కడ నుంచి తీసుకురావడానికి చాలా కష్టమైంది. ఇక్కడికొచ్చాక అంటే అది అంటే ఆకు ఎండిపోకుండా దాన్ని చాలా కష్టపడి మార్స్ నుంచి తీసుకొచ్చాను. ఇది కూడా మా వేరే గ్రహంలో ఇక్కడే కాకుండా వేరే గ్రహాల్లో కూడా పేపర్ తయారు చేశారు. ఆ పేపర్ మొదటి పేపర్‌లోంచి క్లిప్ ఇది. ఇది దీనికి పెట్టింది. ఇక ఇదొచ్చేసేమో చంద్రుని మీద పండించిన పత్తితో తయారు చేసిన బిళ్ళలివి. అంటే రౌండ్‌గా తయారు చేసి, ఇది సెపరేట్‌గా ఇక్కడ ఆ పత్తి తీసుకొచ్చిన తర్వాత సెపరేట్‌గా వాటిని కొంతమంది ఎక్స్‌పర్ట్స్ చేత తయారు చేసి చేపించిన బిళ్ళలివి. ఇవి నేను బ్యాడ్జ్‌లాగా వాడుతుంటా. ఇవి నాకున్నాయి ప్రస్తుతానికి. ఇంట్లో కూడా చాలా చాలా విలువైన వస్తువులున్నాయి. వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇది అంటే నేను చెప్పడం కాదు గానీ అంటే నాకున్న వస్తువులైతే ఇవి. ఇంకొన్ని విషయం ఇంకా కొన్ని విషయం మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలామంది మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా విలువైన వస్తువులు వాడుతుంటారు. అదే అండి.
నల్గొండ నాగన్న గారు, మిమ్మల్ని ఎప్పటి నుంచి ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
మీ చేతిలో ఉన్న ఈ నెక్లెస్ ఖరీదు ఎంత, ఇది ఎట్లా వచ్చిందో చెప్పగలరా?
ఆ! ఇది ఇవి ఇవి కూడా ఒక్కొక్క గ్రహం నుంచి ఒక్కొక్కటి తెప్పించిందండి. అసలు ఇది కూడా నిజంగా చాలా విలువైంది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇవి డైమండు ఇదంతా. ఇదొక్కటే కేవలం ఇదొక్కటే 120,00,00,000 అంటే పడుతుందండి. ఎందుకంటే చాలా రేర్ ఆ రాయి, అరుదైన రాయి వేరే బుధుడు గ్రహం నుంచి తెప్పించింది. వేరే అరుదైన గ్రహం నుంచి అరుదైన రాయి అన్నట్టు రాయితో తయారు చేశారు ఈ బొమ్మని. ఇది. ఈ తర్వాత ఇది ఇదొక గ్రహం నుంచి, ఇదొక గ్రహం నుంచి అన్ని నవగ్రహాల నుంచి తయారు చేసే నవగ్రహాల నుంచి నా 9 అన్నట్టు ఇవన్నీ. నవగ్రహాల నుంచి తీసుకొచ్చినయి 9. 9 గ్రహాలకు సంబంధించిన రాళ్ళు. ఇగ ఇది కూడా దీనికి సంబంధించిన దారమే. సో, ఇవి చాలా విలువైన వస్తువులు. నా దగ్గర ఉన్న వస్తువుల్లో ఇవి మొత్తం కలిపి ఇది మొత్తం.